లాస్ట్ వీక్ మేము ఆంధ్ర ట్రిప్ వెళ్ళామండి. అక్కడే కొంచెం పిఠాపురంకి దగ్గరలో ఒక రూమ్ తీసుకొని రెడీ అయిపోయి అమ్మవారి దర్శనానికి వెళ్ళామన్నమాట. మీకు అందరికీ తెలిసిందే అనుకుంటా, మాకు తెలియదు, మేము తె- తెలంగాణలో ఉంటాం కాబట్టి. ఆ, మహాశక్తి పీఠం అమ్మవారిది ఉంది అనమాట పిఠాపురంలో. సో అది చూడాలని చెప్పేసి మేము బయలుదేరి వెళ్తున్నాం అనమాట. చుట్టుపక్కల గ్రీనరీ చాలా బాగుందండి. అన్ని కొబ్బరి చెట్లు చూస్తుంటే నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. సో అందరం బయలుదేరి ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట. టెంపుల్కి దగ్గరలోనే మనకి చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల మనకి ఎలాంటివి కావాలన్నా అక్కడే అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో మేము అన్నీ తీసేసుకొని లోపల రైట్ సైడ్ మనకి కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అని ఉంటుంది. అందులో నుంచి లోపలికి వెళ్ళాలి, ఎంట్రన్స్ అవ్వాలన్నమాట. వెళ్ళగానే మీకు చూస్తుంటే అక్కడ మధ్యలో వాటర్ అనేది ఉంటుందన్నమాట. అంటే అందులోనే స్నానం చేసుకొని మనము లోపలికి దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. మనకి అందరికీ తెలిసిందే, కుక్కుటేశ్వర స్వామి అంటే మన శివుడు అనమాట. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు టెంపుల్ అంటే మనకు అక్కడ పురుహూతి దేవి అమ్మవారు అనమాట. అంటే పురుహూతి దేవి అంటే మనకి పద్దెనిమిది మహాశక్తి పీఠాలు ఇది పదో శక్తి పీఠం అంటారంట. సో నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. అంటే ఆ శక్తి పీఠం ఏంటంటే మనకి సీట్ అనేది అమ్మవారి భాగం అక్కడ పడిపోయింది. అది మహాశక్తి పీఠంగా మనకి అందరం మొక్కుకుంటాం, మనకి అందరికీ తెలిసిందే కదండి. సో మేము అవన్నీ ఆ లోపలికి వెళ్ళిన తర్వాత మాకు అయ్యగారు చెప్తుంటే అర్థమవుంది. శక్తి పీఠం అని తెలుసు కానీ అంటే అక్కడ ఏ భాగం మనకి ఉందనేది తెలియదు కరెక్ట్గా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పూజారి గారు చాలామంది ఉంటారండి. మనం ఏ పూజలు కావాలంటే ఆ పూజలు చేసుకోవచ్చు. సో మనకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు పూజారులు అక్కడ. సో మేము కూడా వెళ్ళామండి. ఎంట్రన్స్ అవ్వగానే ధ్వజస్తంభం ఉంది ఇక్కడ దేవుడిది. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకు చాలా రకాలుగా పూజలు చేయించుకోవచ్చు. ఇక్కడ పూజారులు చాలా అడుగడుగున ఉంటారనమాట. మనం వెళ్ళి ఎవరినన్నా అప్రోచ్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళే మన దగ్గరకు వచ్చి ఏ పూజలు కావాలి అన్నా ఆ పూజలు మనం చేయించుకొని వాళ్ళకి వీలైనంత వరకు దక్షిణం ఇచ్చేసి మన లోపలికి వెళ్ళి దేవుడిది శివుడిది అభిషేకం చేయడానికైతే అవ్వదండి. ఓన్లీ దర్శనం చేసుకొని, అలాగే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంది మన పురుహూతి దేవి అమ్మవారి టెంపుల్ అనమాట. అక్కడ కూడా కావాలంటే మనం పూజలు కూడా కావాలంటే కుంకుమార్చన అలా ఏమైనా కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. సో మాకు కూడా వీలైనంత వరకు పూజలు చేసుకొని మేము ఇంకా బయలుదేరి వేరే దానికి వెళ్ వెళ్ళాల్సి వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, టెంపుల్ ప్రిమిసెస్ లోపల అయితే inside cameras not allowed, phones videos allowed లేదనమాట. సో నేను అమ్మవారిని చూపించలేకపోతున్నాను, కాకపోతే గూగుల్లో నేను ఫొటోస్ తీసి మీకు పెడుతున్నాను, అమ్మవారిని చూడొచ్చు మీరు.